హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్ల కమ్యుటేషన్పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు, పెన్షనర్లకు ఇక పండగ, దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది ప్రభుత్వ పెన్షనర్లకు ఇది పండుగ లాంటి వార్త. పెన్షన్ కమ్యుటేషన్ రికవరీ కాల పరిమితిపై సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. ఇప్పటి వరకు 15 సంవత్సరాలు అనగా 180 నెలల పాటు కొనసాగుతున్న ఈ రికవరీని ఇకపై కేవలం 10 సంవత్సరాల 8 నెలలు అంటే 128 నెలలు పరిమితం చేయాలని ఆదేశించింది. ఇది పెన్షనర్లకు భారీ ఆర్థిక ఉపశమనాన్ని కలిగించనుంది. అసలు పెన్షన్ కమ్యుటేషన్ అంటే ఏమిటి? అసలు సమస్య ఎక్కడ మొదలైందంటే, ఒక ఉద్యోగి పదవీ విరమణ చేసేటప్పుడు తన నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని అంటే గరిష్టంగా 40% వరకు వదులుకొని దానికి బదులుగా ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బును తీసుకునే వెసులుబాటు అయితే కమ్యుటేషన్ అంటాము. సో రికవరీ ప్రక్రియ ఇలా తీసుకున్న మొత్తాన్ని ప్రభుత్వం వడ్డీతో సహా పెన్షనర్ యొక్క నెలవారీ పెన్షన్ నుంచి ప్రతి నెల కొంత కోత విధిస్తూ 15 సంవత్సరాల పాటు అంటే గరిష్టంగా 180 నెలల పాటు వసూలు చేస్తుంది. 15 ఏళ్ళు పూర్తి తర్వాత పూర్తి పెన్షన్ అయితే పునరుద్ధరిస్తుంది. మరి ఇక్కడ సమస్య ఏంటంటే, ఈ 15 ఏళ్ల రికవరీ కాలాన్ని గతంలో వడ్డీ రేట్లు 12%గా ఉన్నప్పుడు లెక్కించారు. అయితే కాలక్రమేణా వడ్డీ రేట్లు గణనీయంగా తగ్గించారు. ప్రస్తుతం అయితే సుమారు 7%కి వడ్డీ రేట్ అయితే పడిపోయిందనమాట 12% నుంచి. సుప్రీంకోర్టులో కేసు కీలక వాదన. ఈ అంశంపై శ్రీ జిందాల్ అనే రిటైర్డ్ సెక్రటరీ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆయన వాదన ప్రకారంగా ప్రస్తుతం 7% వడ్డీ రేటు ప్రకారం లెక్కిస్తే ప్రభుత్వం ఇచ్చిన కమ్యుటేషన్ మొత్తం వడ్డీతో సహా కేవలం 10 సంవత్సరాల్లోనంటే 128 నెలల్లోనే పూర్తి రికవరీ అయిపోతుంది. అయినప్పటికీ ప్రభుత్వం అనవసరంగా మరొక 4 సంవత్సరాలు 4 నెలల పాటు అంటే 52 నెలలు పాటుగా అదనంగా పెన్షన్ కోత అయితే విధిస్తుంది. 15 ఏళ్ల వరకు రికవరీని కొనసాగిస్తుంది. దీనివల్ల పెన్షనర్లు తీవ్రంగా ఆర్థికంగా నష్టపోతున్నారని, ఇది అన్యాయమని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు CWP number 2490 and 8222 of 2024. ఈ వాదనతో ఏకీభవించిన గౌరవ సుప్రీంకోర్టు పెన్షనర్లకు అనుకూలంగా చారిత్రాత్మక తీర్పునిచ్చింది. తీర్పు సారాంశం: పెన్షన్ కమ్యుటేషన్ రికవరీని 128 నెలలు అనగా 10 సంవత్సరాల 8 నెలలు దాటి కొనసాగించరాదు. ఆ గడువు తర్వాత కూడా రికవరీ చేయడాన్ని నిలిపివేస్తూ స్టే విధిస్తూ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. తక్షణ ప్రయోజనం: ఇకపై పెన్షనర్లు 128 నెలల పాటుగా మాత్రమే కమ్యూటేషన్ కోత ఎదుర్కొంటారు. ఆ తర్వాత నుంచి వారికి పూర్తి పెన్షన్ పునరుద్ధరించబడుతుంది.
రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకి కూడా వర్తిస్తుందంటే ఖచ్చితంగా వర్తిస్తుంది. ఈ కేసు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి వేసినప్పటికీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు యొక్క ప్రాథమిక సూత్రాలు దేశంలోని అన్ని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకి కూడా వర్తిస్తాయి. రాష్ట్ర సంఘాల కర్తవ్యం. రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు ఈ సుప్రీంకోర్టు తీర్పు కాపీని ఉటంకిస్తూ తమ తమ రాష్ట్ర ప్రభుత్వాలకు వినతి పత్రాలు సమర్పించడం ద్వారా లేదా అవసరమైతే హైకోర్టులను ఆశ్రయించడం ద్వారా ఈ యొక్క ప్రయోజనాన్ని రాష్ట్ర స్థాయి పెన్షనర్లు కూడా అమలు చేయించవచ్చు. ఈ తీర్పు పెన్షనర్ల హక్కుల పరిరక్షణలో ఒక మైలురాయి. సుదీర్ఘంగా జరుగుతున్న అన్యాయానికి తెరదించుతూ లక్షలాది మంది వృద్ధ పెన్షనర్లకు వారి జీవిత చరమకంలో ఆర్థిక భరోసాను కల్పించింది. ఇది కేవలం ఆర్థిక విజయమే కాదు, న్యాయం కోసం చేసిన పోరాటంలో సాధించిన నైతిక విజయం అనేది చెప్పవచ్చు. సో పెన్షనర్లకు సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు. కమ్యూటేషన్ రికవరీపై 15 ఏళ్ళు కాదు, కేవలం 10 సంవత్సరాల 8 నెలలనైతే తీర్పు రావడం జరిగింది.